Paritala sreeram గర్జించాడు. ఎక్కడో కాదు, తమకు చిరకాల ప్రత్యర్థుల సొంత గ్రామంలో. ఆ గ్రామంలోనే Paritala శ్రీరామ్కి ఘన స్వాగతం లభించింది. గ్రామస్తులు పూల వర్షం కురిపించారు. Paritala sreeram ప్రసంగానికి ముగ్ధులైన ఆ గ్రామస్తులు ఏకంగా ఈలలు కేకలు వేసి జయ జయ ధ్వానాలు పలికారు. ఆ గ్రామమే కనగానపల్లి మండలంలోని మద్దెల చెరువు. తమ చిరకాల ప్రత్యర్థుల సొంత గ్రామంలోనే Paritala శ్రీరామ్కి పూల వర్షం కురిపించారు. గ్రామస్తులను ఉద్దేశించి ప్రసంగించిన తీరు పలువురిని ఆకట్టుకుంది. ఈ ఐదేళ్ల కాలంలో తాము కోరుకున్నది ఒక్కటే అని, కక్షలు కార్పణ్యాలను కోరుకోలేదని శ్రీరామ్ అన్నారు. కేవలం అభివృద్ధినే కోరుకున్నామని, ఆ అభివృద్ధి కూడా మీ కళ్ళ ముందే ఉందని అన్నారు. ఈ ప్రాంతం బాగుండాలని, గ్రామం బాగుండాలని కోరుకునే మొదటి వ్యక్తి Paritala సునీతమ్మ అంటూనే చంద్రబాబు చేపట్టిన పథకాలను వివరిస్తూ Paritala sreeram తన ప్రసంగంతో పలువురిని ఆకట్టుకున్నాడు.
మరి ఈరోజు ఎమ్మెల్యే ఎలక్షన్ల ప్రచారం గురించి మన గ్రామానికి రావడం జరిగింది. ఇరవై ఐదేళ్లుగా Paritala రవీంద్ర గారిని, Paritala సునీతమ్మను ఒక ప్రత్యేక దృష్టితో మీరు చూస్తూ, Paritala రవీంద్ర గారు బయటకు వచ్చినప్పుడు మీరందరూ మేము అండగా ఉన్నామని చెప్పి ఆయన నడిపిస్తూ, Paritala రవీంద్ర గారు చనిపోయిన తర్వాత Paritala సునీతమ్మ ఏమీ తెలియకపోయినా, రాజకీయాలు కొత్త అయినా ఆమె బయటకు వచ్చినప్పుడు మేమంతా మీకున్నామని చెప్పి వెన్నుదట్టి మీరు ముందుకు నడిపిస్తూ మా రాజకీయ జీవితానికి మా రాజకీయ జీవితాన్ని మీరు అందరూ ప్రసాదించారు కాబట్టి మీకందరికీ కూడా నేను మొదటిగా కృతజ్ఞతలు తెలుపుకోవాలా. దాంతోపాటు మద్దెల చెరువు గ్రామస్తులు కూడా ఒక Paritala కుటుంబం రాజకీయ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టంలో చాలా ఓర్పుతో సహనంతో ఎంటుండి మాకు ధైర్యంగా నిలబడ్డారు కాబట్టి మీకందరికి కూడా ఖచ్చితంగా మేమంతా కృతజ్ఞతలుగా ఎప్పుడూ మాకు ఉంటుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కూడా నేను ఈరోజు మీ ముందుకి రావడం జరిగింది. మీరందరూ ఏ రకంగా అయితే అమ్మకు గాని నాన్నకు గాని సపోర్ట్ చేస్తూ ధైర్యం చెప్తూ ముందుకు నడిపించారో అదే రకంగానే తప్పకుండా నాకు కూడా ఒక ధైర్యంగా మీరు మారి నన్ను కూడా ముందుకు నడిపిస్తారని, నా వెన్ను తట్టి మీరు నన్ను ముందుకు నడిపిస్తారని, నా మొట్టమొదటి రాజకీయ అడుగులో మీరంతా నాతో పాటు భాగస్వాములే నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరి దగ్గర నుంచి నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇదే రకంగా ఈ ఐదేళ్ళు జరిగిన ఐదేళ్లలో మన గ్రామాలు, మన గ్రామం చుట్టూ జరిగిన జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు మనం చూసుకోవాలా. దీంట్లో రెండే మీరు ఒకటే మీరు ఆలోచన చేయాల్సింది. ఈ రోజు మనము కక్షలు కార్పణ్యాలు కోరుకున్నామా, అభివృద్ధి కోరుకున్నామా అనేది ఈ ఒక్క విషయాన్ని మనం అర్థం చేసుకుంటే మనం ఎవరికి ఓటేయాలనే విషయం కూడా ఆటోమేటిక్ గా అర్థమవుతుంది అనేది కూడా మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. పేరు డ్యామ్ ప్రాజెక్టుకి Paritala రవీంద్ర పేరు పెట్టి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మనకు ఆ శాంక్షన్ ఇచ్చారంటే మనం ఒకసారి మన ప్రాంతం మీద ఉన్న అభిమానం చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటిదో కూడా మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. మరి దాంతో పాటు రైతుల్ని రైతుల గురించి ఆలోచన చేసి రైతు బంధు రైతు బంధు స్కీమ్ అయితేనేమి, అంతకుముందు రైతుల రుణమాఫీ, ఇప్పుడు చాలా మంది అంటారు రుణమాఫీ ఆడైంది మాకు కాలేదు మాకు కాలేదని. ఖచ్చితంగా రేపు రేపు ఆరో తారీఖు లోపు ఖచ్చితంగా రెండు విడతల రుణమాఫీ కూడా పూర్తిగా పడిపోతుందని చెప్పి కూడా మీకు అందరికీ మేము మాట చెప్తున్నాము. మన ప్రాంతంలో Paritala రవీంద్ర గారు కన్న కళని మనం ఈరోజు సాకారం చేసుకున్నాం. బీసీలు మనం రాజకీయంగా నిలబడ్డాం. ఏ ఎమ్మెల్యే వచ్చినా కాలర్ పట్టుకొని పనిచేయరా కొడగా అనే దాకా మనం ఈరోజు వచ్చినాం. మనం మనం సామాజికంగా ఆర్థికంగా కూడా ఎదగాలనే ఆలోచనతో ఈరోజు Nara chandrababu naidu గారు అనేకమైన అన్ని వర్గాల్లో అన్ని కులాలకి ఈరోజు కార్పొరేషన్లు పెట్టి కార్పొరేషన్ ద్వారా ఆర్థికంగా లోన్లు ఇప్పించి వాళ్ళందరినీ ఆర్థికంగా బలపడే స్థాయికి తీసుకొస్తున్నాడు. ఖచ్చితంగా మనకు ఆ గౌరవం ఇస్తున్నారంటే ఎవరిచ్చారనే విషయాన్ని మనం మర్చిపోకుండా ఖచ్చితంగా మనం చంద్రబాబు నాయుడు గారిని ఒక చెరగని ముద్ర మన గుండెల్లో వేసుకోవాల్సిన అవసరం కూడా మనందరికీ ఉంది. ఇరవై ఐదేళ్లు రాజకీయం చేసినా మరొక ఇరవై ఐదేళ్లు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాని ఎగరేస్తామనే విషయాన్ని కూడా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం ద్వారానే మనకు అభివృద్ధి సాధ్యం. ఖచ్చితంగా మిగిలిపోయిన పనులు ఏమైనా ఉన్నా ఐదేళ్లలో మొత్తం గ్రామాన్ని మార్చేస్తామనే మాట మేము చెప్పం. ఐదేళ్లలో మా శాయశక్తులం మేము కష్టపడ్డాం, మా చేతనైనంతలో మేము అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకొచ్చాం. ఈరోజు దగ్గర దగ్గర కోటి రూపాయలు మనము సీసీ రోడ్లకి ఈ ప్రాంతంలో వాడడం జరిగింది. Paritala శ్రీరాములు గెలిపించడం అనేది మీరందరూ ఒకటేగా భావించాలా? మేము Paritala సునీతమ్మలో మేము Paritala రవీంద్రలో ఆలోచన చేసి నా తండ్రి తల్లి స్థానంలో మీరు నిలబడి నన్ను గెలిపించి ముందుకు నడిపించాలా, నా రాజకీయ జీవితాన్ని మీరందరూ ప్రసాదించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను.
జై ధన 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 డప్పులేగినై వీర డప్పులేగినై, అరే చల్ గన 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 గంటలేగినై వీర గంటలేగినై. హే జై ధన ధన డప్పులేగ గన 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 గంటలేగ జిల్లలన్నీ ఏకమయ్యి ఉద్యమాల ముద్దు బిడ్డ శ్రీరామ్ వెంట నడిచినాయి.